ఇంజనీరింగ్ విద్యార్థులు ఇప్పుడు చూస్తున్నాం మనం, ఇప్పుడు అంతా టెక్నికల్ వర్క్ మీద డిపెండ్ అయింది. ఇప్పుడు సాఫ్ట్వేర్ కానీ, లేకపోతే సివిల్ ఇంజనీరింగ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, మెకానికల్ కానీ, ఈవెన్ కంప్యూటర్ సైన్స్ కానీ, ఇప్పుడు కొత్తగా మనకు artificial intelligence, machine learning, IoT ఇవన్నీ వచ్చినాయి. సో ఇవన్నీ ఏంటంటే వరల్డ్ చాలా ఫాస్ట్గా చేంజ్ అవుతుంది అనమాట. అదే ఆల్విన్ టాఫ్లర్ చెప్తాడనమాట, if you don't keep abreast of the knowledge you will stay where you are and the world will move on అంటాడనమాట. సో అందువల్ల ఏంటంటే మన వాళ్ళు కూడా, మన స్టూడెంట్స్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. ఇక్కడ ఓన్లీ టెక్స్ట్ బుక్లో ఉన్నదే చదువుతాను, క్వశ్చన్స్ ఇచ్చిన క్వశ్చన్స్ రాస్తాను, ఆన్సర్ రాస్తాను, ఆ పని అయిపోతుంది అనుకుంటే మాత్రం మనకు ఈ ఉద్యోగ అవకాశాలు ఉండవు, మీరు పైకి రాలేరు. ఎప్పుడైనా సరే మీరు అర్థం చేసుకుని చదవడము, ఎప్పటికప్పుడు లైబ్రరీకి వెళ్ళడము, కొత్త కొత్త బుక్స్ చదవడము, లేటెస్ట్ టెక్నాలజీని ఆకలింపు చేసుకోవడము, అలా చేసుకుంటే తప్పితే మనము ముందుకెళ్ళలేము అనమాట. ఏ సబ్జెక్ట్ అనే కాదు, అది సాఫ్ట్వేర్ అనే కాదు, ఏదైనా సరే. సో కోర్ సబ్జెక్ట్స్ ఎప్పుడు కూడా దాని వాల్యూ దానికి ఉంటుంది. మనకు దాంట్లో పరిజ్ఞానం ఉంటే even civil, electrical, mechanical, electronics అయినా సరే కోర్ సబ్జెక్ట్స్లో కూడా మనకు మంచి అవకాశాలు ఉంటాయి. అందరూ సాఫ్ట్వేర్ వైపు వెళ్తున్నారు ఇప్పుడు, అంటే ఎక్కువ అమౌంట్ వస్తుంది అనే ఉద్దేశంలో. ఓకే, దాని అది ఎవరి ఇష్టం వాళ్ళది. సో మంచి అవకాశాలు ఉన్నాయి ఇంజనీరింగ్లో, పర్టికులర్గా లేటెస్ట్ టెక్నాలజీలో ఎక్కువ ఉద్యోగాల అవకాశాలు ఉన్నాయి. మనం మంచి పరిజ్ఞానాన్ని, బేసిక్ పరిజ్ఞానాన్ని సాధించాలి. ఎందుకంటే అన్నీ ఆటోమేషన్ అవుతున్నాయి ఇప్పుడు. Artificial learning, artificial intelligence, machine learning ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఈవెన్ ప్రోగ్రామింగ్, కోడింగ్ ఇలాంటి వాటిని కూడా ఆటోమేషన్ చేస్తున్నారు. కారు మ్యానుఫ్యాక్చర్ అంతకుముందు ఏంటంటే 100 మంది చేసేవాళ్ళు కార్మికులు, ఇప్పుడు ఒకళ్ళిద్దరితో అయిపోతుంది, అంతా మెకనైజ్డ్, అంతా ఆటోమేటెడ్ అనమాట. అందువల్ల రాను రాను ఏంటంటే మనకు మంచి పరిజ్ఞానం ఉంటే తప్పితే మనం నిలదొక్కుకోలేం మన ఫీల్డ్లో.